ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం రాబోయే సూర్యగ్రహణం గురించి తెలుసుకుందాం. చాలామంది అడిగారు, గురువుగారు ఈ సూర్యగ్రహణం చాలా ఇబ్బందులు కలగజేస్తుందంట కదా, దాని నుంచి బయటపడడానికి మార్గాలు ఉన్నాయా అని చాలామంది అడిగారు. అలాగే ఈ సూర్యగ్రహణం నిజంగా చెప్పాలంటే ఇబ్బందికరంగానే ఉంటుంది. అందులో భారతదేశానికి 40% ఉంటే అమెరికా సంయుక్త రాష్ట్రాలకి 100% ఉంటుంది. అక్కడ ఉన్న ప్రజల మీద 100% ప్రభావం ఉంటుంది. ఎలాంటి ప్రభావం ఉంటుందో కూడా ఈ వీడియోలో మీకు నేను తెలియజేస్తాను. అలాగే ఉగాది, మనకి ఈ ఉగాది దగ్గర నుండి రాబోయే ఉగాది వరకు ఎటువంటి పరిణామాలు జరుగుతాయో కూడా మీకు తెలియజేస్తాను. చాలామంది భయపడుతూ ఉన్నారు, గురువుగారు మా రాశి బాగోలేదు, మా జాతకం బాగోలేదు, మేము ఏం చేయాలి అని చాలామంది అడుగుతూ ఉన్నారు. ఏం చేయాలో ఈ వీడియోలో పూర్తిగా చెప్తాను, స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని 10 మంది మిత్రులకు షేర్ చేయండి. చాలామంది అడుగుతున్నారు, గురువుగారు మీ నెంబర్, కాంటాక్ట్ నెంబర్ కావాలి అని అడుగుతున్నారు. వీడియో డిస్క్రిప్షన్లో అపాయింట్మెంట్ నెంబర్ ఉంది. అలాగే మీరు గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్ ఉంది. నేను చేసే ప్రతి వీడియో కూడా దాంట్లో కూడా షేర్ చేస్తూ ఉంటాను. కొత్త వీడియోలు, పాత వీడియోలు కూడా షేర్ చేస్తుంటాను. ఫేస్బుక్ ఉంది, ట్విట్టర్ ఉంది, ఇన్స్టా ఉంది. అలాగే మన ఛానల్, మిగతా ఛానల్ లింక్స్ కూడా దాంట్లో వీడియో డిస్క్రిప్షన్లో ఉన్నాయి. మీరు నాతో మాట్లాడాలి అనుకునేవారు ఎవరైనా సరే వీడియో డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, దానికి కాల్ చేయండి, అపాయింట్మెంట్ తీసుకోండి. మనం ఈ వీడియో పర్టికులర్గా చేసుకోవడానికి గల కారణం, ఈ సూర్యగ్రహణానికి చాలా శక్తి ఉంది. ఈ సూర్యగ్రహణానికి ముందు, సూర్యగ్రహణం తర్వాతగా మన ప్రపంచాన్ని చూడవచ్చు. ఎందుకంటే ఈ సూర్యగ్రహణం వల్ల ప్రపంచ దేశాల్లో చాలా ఇబ్బందులు రావడం జరుగుతుంది. అందులో మానవ జాతి ఏదైతే ఉందో ప్రస్తుతానికి మన అందరం కూడా, మనుషులందరం కూడా రకరకాల ఇబ్బందుల్ని, ప్రాకృతికమైన ఇబ్బందులు ఎదుర్కోవడానికి చాలా ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఎలా ఉంటుందో తెలియజేస్తాను. ముందుగా ఇది మనకి అమావాస్య సోమవారం సూర్యగ్రహణం ఉంది. అది మన భారతదేశంలో రాత్రి 9 గంటల నుండి మధ్యరాత్రి 1:30 వరకు దీని ప్రభావం ఉంటుంది. కానీ ఇది మనకి పాక్షికం, అంటే అసలు మనకు కనిపించదు. సూర్యగ్రహణ ప్రభావం లేదు, అంటే మనకి సూతకం లేదు. కానీ గ్రహణం భూమండలం మీద ఎక్కడ జరిగినా సూర్యగ్రహణం కానీ అందరి ప్రజల మీద ఉంటుంది. అంటే జరిగే ప్రదేశంలో 100% ఉంటే జరగని ప్రదేశంలో 40% ఉంటుంది. ఇప్పుడు మీరు గమనించండి, మీరు ఈ రోజు నుండి, అంటే మీకు గ్రహణానికి ముందు వారం రోజుల నుండి మానసిక వ్యగ్రత ఏర్పడుతుంది కుటుంబాలలో. భార్యాభర్తల మధ్య కావచ్చు, పిల్లల మధ్య కావచ్చు, ఆర్థికమైన ఇబ్బందులు కావచ్చు, ఇలా రకరకాల ఇబ్బందులు మనం చూస్తూ ఉంటాం. అలాగే చాలా ముఖ్యంగా ఉండవలసింది ఎవరంటే ఈ గ్రహణానికి వృద్ధులు, యువకులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వీళ్ళ మీద ఈ ప్రభావం అధికంగా ఉంటుంది. అంటే కొన్ని కారణాల వల్ల వృద్ధుల్ని ఇబ్బంది పడడానికి అవకాశం ఉంది. ప్రాకృతికమైన ఇబ్బందుల వల్ల విపరీతమైన వేడి ఉండడానికి అవకాశం ఉంది. అలాగే గాలి, అలాగే మట్టి ద్వారా ఇబ్బందులు ఉంటాయి. అలాగే ప్రాకృతికమైన విపత్తులు అంటే సముద్రాలు పొంగటం, అంటే సముద్రాల్లో తుఫానులు రావటం, అలాగే భూకంపాల వల్ల సునామీలు రావడం, ఇవన్నీ మనం చూడబోతున్నాం. ఇవి ప్రాకృతికమైన విషయాలు. మానవ తప్పిదాలు అంటే ఎలా ఉంటాయంటే యుద్ధం చేస్తున్న దేశాలు అణుబాంబు ప్రయోగం కూడా జరగవచ్చు. విపరీతమైన జననష్టం జరగడానికి అవకాశం ఉంటుంది. అమెరికా సంయుక్త రాష్ట్రాల్లో ఉన్నవారు తెలుగు ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ గ్రహణం అనేది వారికి చాలా ఇబ్బంది కలిగించే విధంగా ఉంటుంది. దీనివల్ల కలిగిన నష్టాలు చెప్తున్నాను, భయపెట్టడం కాదు. ఎవరైతే అక్కడ చదువుకుంటున్న వారు కావచ్చు, ఉద్యోగాలు చేస్తున్నవారు కావచ్చు, జాగ్రత్తగా ఉండాలి. ఆ గ్రహణాన్ని చూడటానికి మాత్రం ప్రయత్నం చేయకండి. అలాగే గ్రహణ సమయంలో మాత్రం మీరు ఒక మంత్రాన్ని జపం చేయండి. ఓం హ్రీం నమః. ఓం హ్రీం, హ్రీం అంటే హెచ్లో హి, అది గుర్తుంచుకోండి. ఓం హ్రీం నమః. మీరు గ్రహణం మొదలైన దగ్గర నుండి గ్రహణం పూర్తయ్యే వరకు ఈ మంత్రాన్ని చేయొచ్చు. అలాగే ఎవరైనా సరే సాధన చేసేవారు ఉంటే మాత్రం వారి ఇష్టదైవాన్ని, కులదైవాన్ని సాధన చేయండి. ఇవేమీ చేయలేమనుకుంటే సూర్య మంత్రాన్ని ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని కావచ్చు, నారాయణ మంత్రం కావచ్చు, శివ మంత్రం కావచ్చు, లక్ష్మీ మంత్రం కావచ్చు, ఏదో ఒక మంత్రాన్ని అయినా సరే మనసులో మననం చేయండి. దీనివల్ల ఆ సమయంలో మీరు ఒక్కసారి జపం చేస్తే మీకు ఖచ్చితంగా దగ్గర దగ్గరగా 1000 సార్లు ఫలితాన్ని పొందుతారు. భారతదేశంలో ఉన్నవారు కూడా రాత్రి 9 గంటల నుండి 1:30 వరకు కూడా మీరు మీ దీపారాధన చేసి, అంటే ముందే దీపారాధన చేయండి. తర్వాత 1 గంట వరకు కూడా మీ ఇష్టదైవాన్ని, కులదైవాన్ని, గురుమంత్రాన్ని, ఈ మంత్రాన్ని మీరు జపం చేయండి. విశేషమైన ఫలితం పొందుతారు. యోగం కలుగుతుంది. అంటే గ్రహణ ప్రభావం మీ మీద ఉండదు. ఇది ఇండియాలో ఉన్నవారు. మరి అక్కడ ఉన్నవారికి ఎలాంటి ప్రభావం ఉంటుంది? ప్రాకృతికమైన విపత్తులు ఖచ్చితంగా చూస్తారు. ఉద్యోగాల్లో ఇబ్బందులు ఉన్నాయి. ఎడ్యుకేషన్ చదువుకున్న వారికి అంటే చాలా వరకు ఉద్యోగాలు లాస్ అవ్వడానికి కూడా అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే అక్కడ మానసిక స్థితి బాగోదు. గ్రహణమైన 90 రోజుల వరకు కూడా ఈ ఇబ్బంది ఉండి తీరుతుంది. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ చాలామంది ప్రజల మీద ఈ ప్రభావం ఉంటుంది. ఇది మనం దైవనామం ద్వారా, అంటే మనం రోజు రెగ్యులర్గా కూడా మీ ఇష్టదైవాన్ని, కులదైవాన్ని స్మరించడం వల్ల కూడా ఈ సమస్య నుంచి బయటపడతారు. భారతదేశంలో ఉన్నవారికి కూడా ఈ ఉగాది నుండి 12 రాసుల వారికి కూడా ఆర్థికంగాను, మానసికంగాను, శారీరకంగాను, ప్రాకృతిక పరంగా, కుటుంబ పరంగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన సమయము. ఏదైనా ఒక విషయం మీద గొడవ పడుతూ ఉన్నా కానీ, అంటే ఆ ఆతృతతోనో ఆవేశంతో గొడవ పడుతూ ఉండే అవకాశాలు ఎక్కువగా పెరుగుతాయి. ఎక్కడైనా గొడవ జరిగినప్పుడు ఒక్క నిమిషం సేపు మీరు మౌనంగా ఉండడం ప్రయత్నించేయండి. అది మీకు శ్రీరామ రక్షగా ఉంటుంది. అలా చేయటం వల్ల మీలో ఉండే ఏదైతే ఆ వ్యగ్రత, ఆపోజిట్ నుంచి వచ్చిన వ్యగ్రత కూడా మీ మీద ప్రభావం చూపించదు. ఇంకేం చేయొచ్చు? గ్రహణం అయిపోయిన తర్వాత అంటే రెండవ రోజు మంగళవారం నాడు ఉదయాన్నే మీరు ఎవరైనా సరే భారతదేశంలో ఉన్నవారు మారేడు చెట్టు దగ్గరికి వెళ్ళి మారేడు చెట్టు చుట్టూ ఒక 5 ప్రదక్షిణ చేసి అక్కడ ఆవునితో దీపం వెలిగించండి. మీకు ఖచ్చితంగా లక్ష్మీయోగం కలుగుతుంది. అంటే మనకి ప్రకృతి విపత్తి కలుగుతున్నప్పటికీ కూడా కొన్ని సందర్భాల్లో ప్రాకృతికమైన శక్తులు మనకు సహాయం చేస్తాయి. అది మీరు ఎవరైనా సరే ఇంటి దగ్గర కానీ బయట కానీ మారేడు చెట్టు దగ్గర దీపారాధన చేయండి. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే, మా రాశి బాగోలేదు గురువు గారు, ఈ సంవత్సరం ఇబ్బందికరంగా ఉందని చూస్తున్నాము, కాబట్టి మేము ఇబ్బంది పడతామేమో అనే వాళ్ళు చాలామంది అడుగుతున్నారు. బాగా గుర్తుంచుకోండి, మీరు ఎవరైనా సరే ఉగాది రోజున మాత్రమే పంచాంగ శ్రవణాన్ని విని ఆ రోజు మీకు గ్రహస్థితి ఎలా ఉందో తెలుసుకొని, అంటే ధనం వస్తుందా కాదా పక్కన పెట్టండి, ఆరోగ్యంగా ఉంటారా లేదా అది చూసుకోండి. ధనం అనేది మీ కర్మఫలాన్ని బట్టి, మీ పుణ్యఫలాన్ని బట్టి, మీ జాతకంలో రాజపూజ్యం బాగున్నా బాగోకపోయినా వస్తుంది. అది గుడ్డిగా నమ్మకండి. ఎందుకంటే కొంతమంది ఇలాంటి ఇదే విషయాల మీద మాకు రాదు అనే ఒక మానసికమైన సంఘర్షణలోకి వెళ్ళిపోతూ ఉంటారు. అలా వెళ్ళిపోవడం వల్ల కూడా నష్టపోతూ ఉంటారు. కాబట్టి చెప్తున్నాను, ఇలాంటి సమస్య నుంచి బయటపడడానికి 12 రాసుల వారు చేయవలసిన అతి తేలికైన అతి గొప్ప తంత్రం చెప్తున్నాను. ఇది మన పురాణాల్లోనూ తాంత్రిక గ్రంథాల్లో కూడా దీని వర్ణన ఉంది. మీరు ఉదయాన్నే నిద్రలేచిన తర్వాత ప్రతిరోజు కూడా మీ నాడి ఏది పనిచేస్తుందో చెక్ చేసుకోండి. అంటే చంద్రనాడి, సూర్యనాడి అంటుంటాం. అంటే కుడివైపు ఉన్నదేమో సూర్యనాడి, ఎడం వైపు ఉన్న చంద్రనాడి. మీరు ముక్కు దగ్గర ఇలా వేలు పెట్టుకుని అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను అని గాలి కిందకు వదిలి ఏ ముక్కులోంచి గాలి వస్తుందో చెక్ చేసుకుని ఆ కాలు కింద పెట్టండి. అలాగే ఆ ఇంటి నుంచి బయటికి వెళ్తున్నప్పుడు అదే కాలు పెట్టండి. అలాగే ఆఫీసు కూడా వెళ్ళినప్పుడు అదే కాలు పెట్టండి. అలాగే మీరు కంపల్సరిగా మీరు భూమికి నమస్కారం చేయండి. దిగినప్పుడు భూమికి నమస్కారం చేసుకోండి. ఎందుకంటే ఈ 15 రోజుల సమయంలో జీవితంలో కుజుడికిను శని భగవానుడికి మధ్యలో సంఘర్షణ ఉంటుంది. దానివల్ల మానసికమైన రక్తానికి సంబంధించిన ఇబ్బందులు, అంటే మనోవేదన, బ్లడ్ ప్రెషర్ వల్ల పెరుగుతుంది. కాబట్టి అది కూడా తగ్గిపోతుంది. ఇలా మీరు ప్రతిరోజు ఈ సంవత్సరం మొత్తం చేయండి. అలాగే 12 సార్లు మంచం దిగే ముందు మీరు కాలు కింద పెడుతున్నారు కదా, చూసుకున్నారు, కాలు కింద అంటే మీరు చూసిన తర్వాత కాలు కింద పెడతారు. పెట్టిన తర్వాత మీరు 12 సార్లు మీ మనసులో ఉదయం పడుకునే ముందు కూడా చేయాలి. 12 సార్లు మీ మనసులో ఒక కోరిక చెప్పుకోవాలి. ఎలా అంటే, నాకు ఆర్థికంగాను మానసికంగాను కుటుంబపరంగా చాలా బాగుంటుంది, ఆ ప్రకృతి మాత పరాదేవత నన్ను కాపాడుతుంది, నా ఇంటి దేవత నన్ను కాపాడుతుంది, నేను ధనాన్ని సంపాదించగలుగుతాను, ఆయుష్తో ఉంటాను, ఆరోగ్యంతో ఉంటాను, నాకు ఇస్తుంది అని 12 సార్లు మీరు ఏదైతే అనుకోవాలనుకున్నారో 12 సార్లు అనుకోండి. తర్వాత 3 సార్లు శివోం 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 అనుకోండి. 3 సార్లు అనుకొని మీరు మీ పనులు చేసుకోండి. అంటే నిత్య జీవితంలో పనులు చేసుకుంటూ ఉండండి, ఇబ్బంది లేదు. ఇలా చేయటం వల్ల మీ జీవితంలో రోజు పడుకునే ముందు 12 సార్లు, రాత్రి మీరు పడుకునే ముందు కరెక్ట్గా ఎప్పుడు నిద్రపోతారు అప్పుడు మంచం మీద ఉన్నా సరే చేసుకోవచ్చు. ఉదయం లేచిన తర్వాత 12 సార్లు మీ సంకల్పాన్ని మిమ్మల్ని మీరు ప్రేరేపించుకోండి. అప్పుడు మీకు ప్రకృతి సహాయం చేయడం మొదలు పెడుతుంది. ఈ సంవత్సరం ఖచ్చితంగా చేయాల్సిన విషయం. అన్ని రాసుల వారు చేయండి. ఎలా ఉన్నా సరే మీకు అదృష్టం కలిసి వస్తుంది, 100% గ్యారంటీ. చేస్తే, చేయకపోతే మాత్రం లేదు. ఏం గురువు గారు చేసినా మాకు రాలేదనేవారు మీరు ఖచ్చితంగా అపాయింట్మెంట్ తీసుకొని నాతో మాట్లాడండి. జాతక పరిశీలన, పితృదోషాలు ఉన్నా, లేకపోతే కర్మదోషాలు ఉన్నా, శాపదోషాలు ఉన్నా కొన్ని ప్రభావాలు పనిచేయవు. కానీ ఇది చేస్తూ ఉంటే మాత్రం ఖచ్చితంగా పనిచేస్తుంది. ఈ సూర్యగ్రహణాన్ని ఎవరైనా సరే సద్వినియోగం చేసుకోండి. ఎందుకంటే ఇది ప్రస్తుతం అమెరికాలో ఉన్న వారికి ఇబ్బంది, భారతదేశంలో ఇబ్బంది కాదు. కానీ ఈ సంవత్సరం మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలని మీ అందరికీ మనం చేస్తున్నాను. కుటుంబ పరంగా మానసికంగాను ఆర్థికంగాను 100 రూపాయలు రావాల్సిన దగ్గర 35 రూపాయలే వస్తాయి. అలాగే యుద్ధాలు జరగడం వల్ల ప్రాకృతికమైన విషయాలు అంటే ఎక్కువగా ఇబ్బంది జరుగుతుంది. అలాగే రాజకీయాల్లో కూడా విపరీతమైన అనిశ్చిత, అంటే రాహు ప్రభావం చేత మోసపూరితమైన సంఘటన జరగడానికి అవకాశం ఉంటుంది. కానీ మీ అందరూ కూడా ఏంటంటే భగవంతుని పట్టుకోవడం వల్ల సరైన వ్యక్తుల్ని ఎంచుకుంటారు రాజకీయ పరంగా. ఎందుకంటే రాజకీయాల్లో ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు, ఇవన్నీ కూడా మనం కన్సర్న్ చేసేవి కాదు. ఎందుకంటే ఈ సూర్యగ్రహణం అనేది ఖచ్చితంగా చాలామంది మీద ప్రభావం చూపిస్తుంది. ఈ ఎలక్షన్ అనేది తర్వాత జరుగుతుంది మనకి ఆంధ్రప్రదేశ్లో, మనకి మే నెలలో జరుగుతుంది కాబట్టి అప్పటి వరకు చాలా పెద్ద ప్రభావాలు జనాలు చూస్తారు. అలాగే ప్రాకృతికమైన విపత్తుల వల్ల జన నష్టం కూడా చాలా ఎక్కువగా ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండి. ఈ సమ్మర్ చాలా భయంకరంగా ఉంటుంది. మీకు విపరీతమైన టెంపరేచర్ వల్ల, వడగాల్పుల వల్ల, వడదెబ్బల వల్ల కూడా జనాలు మరణించడానికి అవకాశం ఉంది. అందులో వయోవృద్ధులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. వాళ్ళని అంటే ఎవరైతే వయసు పెద్దవారు ఉంటారో వారికి వ్యక్తిగతంగా కూడా మానసికమైన ఆతృత, ఆందోళన వీటి వల్ల కూడా కొంత నష్టం కలగడానికి అవకాశాలు ఈ సమయంలో కనిపిస్తున్నాయి. వారు ఎప్పుడూ కూడా నిత్యం ఏదో వారు కోరుకున్న మంత్రజపాన్ని చేస్తూ ఉన్న ఆ ఇబ్బంది నుంచి బయటపడతారు. ఇది గుర్తుంచుకోండి. అలాగే ముఖ్యంగా ఆడవారు కంపల్సరిగా ఆడవారు కాళ్ళకి వెండి పట్టీలు పెట్టుకోండి. అలాగే వీలైనంత వరకు అంటే మీకు వెండి గ్లాసులో నీళ్లు తాగడానికి ప్రయత్నం చేయండి. గొడవలు తగ్గుతాయి, మానసిక ఒత్తిడి తగ్గుతుంది. మగవారైన వెండి గ్లాసులో నీళ్లు తాగవచ్చు, ఎందుకంటే ప్రకోపాలు తగ్గడానికి చేయవచ్చు. అలాగే 12 రాసుల వారు ఇంకొకటి చేయవలసిన ముఖ్యమైన పని ఏంటంటే, మీరు ఎవరైనా సరే మీ ఇష్టదేవతని కానీ కులదేవతని కానీ ప్రతిరోజు తప్పకుండా ఉదయం స్నానం చేసిన తర్వాత 108 సార్లు నామాన్ని జపించండి. దానివల్ల కూడా మీకు రాబోయే రోజుల్లో ఈ సంకటాలన్నీ తీరిపోతాయి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని 10 మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.